ఈశాన్య రాష్ట్రాలను వరదలు ముంచెత్తాయి. 2 రోజుల వ్యవధిలో కురిసిన భారీ వర్షాలకు కొండచరియలు విరిగిపడి 30 మంది మృతి చెందారు. గువాహాటీలో 67 ఏళ్ల తర్వాత రికార్డు స్థాయిలో ఒక్కరోజే 11 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. 15 జిల్లాలపై వర్ష ప్రభావం ఉండగా సుమారు 78,000 మంది ప్రభావితులయ్యారు.
ఈశాన్య రాష్ట్రాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు దంచికొడుతున్నాయి. ఆయా రాష్ట్రాల్లో కొండచరియలు విరిగిపడి పదుల సంఖ్యలో మరణాలు సంభవించాయి. అసోం, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్, మిజోరాం రాష్ట్రాల్లో ఆకస్మిక వర్షాలతో జనజీవనం స్తంభించింది. అరుణాచల్ ప్రదేశ్ ఈస్ట్ కమెంగ్ జిల్లాలో కొండచరియలు విరిగిపడి కారు అదుపు తప్పి పక్కన ఉన్న 150 మీటర్ల లోయలో పడింది. ఈ ప్రమాదంలో 2 కుటుంబాలకు చెందిన 7 మరణించారు. లోయర్ సుబన్ సిరి జిల్లాలో కొండచరియలు విరిగిపడి పొలంలో పనిచేస్తున్న 2 కూలీలు చనిపోయారు. అరుణాచల్ ప్రదేశ్లోని పలు జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. నదులు, వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. రహదారులపై భారీగా వరద నీరు చేరడంతో వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. అసోంలోని 15 జిల్లాలపై వరద ప్రభావం తీవ్రంగా ఉంది. 6 జిల్లాల్లో ఏకధాటిగా కురిసిన భారీ వర్షాలకు వరదలు సంభవించాయి. పలుచోట్ల కొండచరియలు విరిగిపడ్డాయి. కామ్రూప్ మెట్రోపాలిటన్ జిల్లాలో కొండచరియలు విరిగిపడి 3 మహిళలు సహా 5 చనిపోయారు. గువాహటితో పాటు పలు పట్టణాల్లో రహదారులు చెరువుల్లా మారాయి. జనజీవనం స్తంభించింది. కరెంట్ సరఫరా నిలిచిపోయింది. పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. 15 జిల్లాల్లోని సుమారు 78,000 మందిపై భారీ వర్షాల ప్రభావం పడినట్లు అధికారులు తెలిపారు. మణిపూర్లో ఏకధాటిగా కురిసిన వర్షాలకు 883 ఇళ్లు దెబ్బతిన్నాయి. వేలాది మంది ఇబ్బంది పడ్డారు. ఇంఫాల్ తూర్పు జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మిజోరం, మేఘాలయ, త్రిపుర, నాగాలాండ్లో కూడా భారీ వర్షాల కారణంగా పలువురు మరణించారు. వరద ప్రభావిత రాష్ట్రాల్లో సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయ చర్యలు చేపట్టాయి.